దేవుని స్తోత్రం.
ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనం. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పాన్ని బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. ఆయన తన చిత్తానుసారంగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యాలను జరిగించుచున్నాడు.
మనలను ముందుగా నిర్ణయించాడంట. ఇప్పుడు దేవుడు మనల్ని ముందుగా నిర్ణయించాడు. ఆ నిర్ణయించిన ప్రకారంగానే మనమంతా యేసు ప్రభువులోకి వచ్చాం. మనమంతా ఏంటంటే ఏదో గుడ్డాటిగా అట్ట సడన్గా రాలా మనం యేసు ప్రభువులోకి. దేవుడు ఏంటంటే ముందుగా ఎన్నుకున్నాడు, ముందుగా ఎన్నుకున్నాడు. ఆ ఎన్నుకున్న వారినే పిలిచాడు. ఎవరైతే దీన మనస్కులుగా ఉంటారో, గర్విష్ఠులుగా లేకుండా దీన మనస్కులుగా ఉంటారో అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళని అణగారిపోయిన వాళ్ళని, బీదల్ని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా దేవుడు పిలిచాడు. వాళ్ళందరూ వచ్చారు. ఆ ప్రకారంగా దేవుడు నమ్ముకున్నారు. ఎక్కువగా యేసుప్రభుని నమ్ముకున్నది ఎవరు? బీదలే కదా. ఇప్పుడు ధనికులు ఉన్నారు. ధనికులకి సువార్త సరిగ్గా వెళ్ళదు, కష్టం. వాళ్ళ పైగా ఆ లగ్జరీని కూడా లగ్జరీని ఇష్టపడతారు ఎక్కువగా. ఇప్పుడు దేవుడికి లోపడటం, ఇప్పుడు ఈ ప్రార్థన చేయటం, ఇవన్నీ కూడా భారంగా ఫీల్ అవుతారు. బాగా ఇంకా బాగా డబ్బున్నవారు ఎలాంటి ఎలా ఫీల్ అవుతారు? ఈ క్రైస్తవ్యాన్ని అనుసరించటం వాళ్ళు కష్టంగా ఫీల్ అవుతారు. ఇది పెద్ద గుద్ది, ఇది ఒక భారం. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు ఎవరు బాగున్నారో ఈ టైపులో ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ద బాగా డబ్బున్న వాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పాలన్నా కానీ వాళ్ళు వినరు. ఎలాగంటే, మీ ముత్యాలని పందులు ఎదుట పారేయబాకండి, పందులు వేయ ముందు వేయబాకండి, వేస్తే ఏమై ఏం చేస్తాయి అంట, పందులు తొక్కేస్తాయి అంట. పందులు ఏంటంటే విన వినకుండా ఎవరైతే వితండవాదం చేసి ఇలా చేస్తూ ఉంటారో వాళ్ళకనేది ఇక దేవుని సువార్త చెప్పకుండా ఉండటమే బెటర్ అన్నమాట. ఎందుకంటే చెప్తే ఇంకా ఇంకా చండాలం చేసుకున్నట్టుండుద్ది. కాబట్టి ఎవరైతే ఇప్పుడు దీన మనస్కులుగా అలా ఎవరికైతే ఓదార్పు అవసరమైద్దో అలాంటి వాళ్ళకి ఓదార్పు మాటలు చెప్తా యేసుప్రభు గురించి చెప్పి వాళ్ళని వాళ్ళకి యేసుప్రభు పరిచయం చేయొచ్చు. అలా మనం అలా మనం పరిచయం చేయటం ద్వారా ఇతరులని రక్షణలోకి నడిపించవచ్చు. ఇప్పుడు ఒక వ్యక్తికి ప్రపంచంలో ఉన్న, ఇప్పుడు అలెగ్జాండర్ ఉన్నాడు, ప్రపంచ ప్రపంచ విజేత. కానీ చనిపోయేటప్పుడు చేతులు ఇలా బయట శవపేటిక బయటికి ఇలా వదిలేసాడంట, అలా బయటకు వదలమని చెప్పాడంట.
అంటే దాని అర్థం ఏంటంటే ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండరే ఈ పోయేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళిపోతున్నాడు, ఏమీ తీసుకెళ్ళటం లేదు. కాబట్టి ఏమీ కూడా తీసుకుపోలేము ఈ లోకంలో ఉన్నంతకాలం. మనం ఏమీ కూడా మనతో మనవి కావు, అవన్నీ లోకంలో ఉన్న అవన్నీ కూడా ఈ తాత్కాలికమైనవి. మనం ఒంటరిగా వస్తాం, ఒంటరిగా పోతాం. మనకు మనిషికి కావాల్సింది ఏంటంటే ఈ మొదటగా కావాల్సింది ఈ రక్షణ. దేని నుంచి రక్షణ? మా ముఖ్యంగా మన పాపాల నుంచి కానీ మనం రక్షించబడితే దెయ్యాల నుంచి బయటపడిపోయినట్టే. మనం ఎప్పుడైతే పాపాలు అనేవి చేస్తా తరచుగా చేస్తూ ఉంటామో దెయ్యాలు ఆ వ్యక్తుల్ని విడిచిపెట్టవు, దారుణంగా తనుకెళ్ళిపోతాయి. ఈ డెబ్బై సంవత్సరాలు ఈ డెబ్బై సంవత్సరాలు అలా చూస్తూ ఉంటే చచ్చిపోవటం వెంటనే నరకంలోకి ఈడ్చుకెళ్ళిపోతాయి. కాబట్టి ఆ అందుకే ఆ పాపం అనేది మరలా పాపం చేయకంటాడు యేసుప్రభు అతనితో. ఇప్పుడు నువ్వు రక్షణ పొందావు సరే, నీ పాపాల నుంచి శుద్ధీకరించబడ్డావు సరే, మరలా పాపం చేయబాకు, చేస్తే ఇంకా ఎక్కువ కీడు కలుగుతుంది. అపవాది నీ మీద కన్నేసిద్ది, నిన్ను ఇంకా పాపంలోకి నడిపించి నిన్ను నరకానికి తీసుకెళ్ళిపోయిద్ది. అప్పుడు దురాత్మలు ఉంటాయి, విశ్వాసులు ఉంటారు కదా, ఏదో చిన్న చేతక ఏదో చేసే చిన్న చిన్న పాపాలను బట్టి కానీ, లేదా ప్రార్థన జీవితం వాళ్ళకి లేకపోవటాన్ని బట్టి కానీ ఈ పిశాచాలు ఏం చేస్తాయి అంటే ఆ మనుషులు ఆవహిస్తాయి. ఫలానా యాభై సంవత్సరాలకు నలభై ఏదో వీక్గా ఉంటారు కదా, బలహీనంగా, కాస్త మైండ్ బలహీనంగా ఉన్నా శరీరం బలహీనంగా ఉన్నా అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తాయి దురాత్మలు. టార్గెట్ చేసి వాళ్ళని ఇంకా ఇబ్బందులకు గురి చేసేసి ఆర్థికంగా కానీ అనారోగ్యంగా లోపల శరీరంలో పనిచేసి అనారోగ్యం కలిగించిన ఏ విధంగా అన్నా కానీ అలా కలిగించి మంచాన పడిపోయేటట్టు చేస్తాయి. అలా త్వరగా మరణం అయిపోయేటట్టు చేస్తాయి. దేవుడు దేవుడి పర్మిషన్తోనే అలా చేస్తాయి. కాబట్టి మనం ఏంటంటే ఈ లోకంలో ఉన్నంతకాలం పాపాలు ఉంటాయి, దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. కాబట్టి మనం మరలా పాపం జోలు తీయకుండా ఉండటం కోసమే ప్రతిరోజు మళ్ళీ ఏమన్నా దోషాలు ఉన్నాయా, మన ఇతరులని మనం ఇతరులు ఏమన్నా ద్వేషిస్తున్నామా చూసుకోవాలి. ద్వేషిస్తున్నామా, వాళ్ళని క్షమిస్తున్నామా? క్షమించకపోతే మనం ప్రార్థన చేసామనుకో మనల్ని దేవుడు మనల్ని క్షమించడు. మనం అలా కోటి సంవత్సరాలు ప్రార్థన చేసినా మన ప్రార్థన అంతా అదంతా గాలి ధూళికి వెళ్ళిపోయిద్దే కానీ అది దేవుడు స్వీకరించడు. మనం చేసే ఈ ప్రార్థనలు అనేవంట ఒక పరిమళ సువాసనలాగా పరలోకం వెళ్తాయి అంట. ఎవరో దేవుడికి అనుకూలంగా ఇప్పుడు మంచిగా క్షమిస్తా, ఇతరులతో ప్రేమగా ఉండాలంట, క్షమిస్తా అలా ఉండే వ్యక్తుల ప్రార్థన ఎలా ఉండిద్దంటే ఒక సువాసనలాగా అది పరలోకంలో ఉన్న దేవుడి హోమంలా ఉంటుందంట, ఎదురుగా అందులోకి వెళ్తుందంట.
దేవదూతలు తీసుకెళ్తారు. మనం చేసే ప్రార్థనని ప్రార్థన ఇక్కడే పట్టుకుని దేవదూతలు ఉంటారు. ఒక మనిషికి ఇద్దరు ముగ్గురు ఎంతో కేటాయించబడి ఉంటారు. వాళ్ళు ఈ ప్రార్థనల్ని అలా తీసుకెళ్ళి పరలోకంలో ఉన్న దేవుడు దేవుడి ముందు హోమంలాగా ఏదో ఉంటుంది, అందులో లేస్తారంట దేవదూతలు. అప్పుడు అక్కడి నుంచి అది దేవుడి దగ్గరికి పైకి అలా లేచి వెళ్ళిద్దంట, పరిమళ సువాసనలాగా లేచి వెళ్ళిద్దంట అక్కడ అంట. అది ఎప్పుడు? అది కూడా పరిశుద్ధంగా జీవించినప్పుడే. మన అపరిశుద్ధంగా జీవిస్తే పరిస్థితి ఎలా ఉండిద్దంటే, మనం చేసే ప్రార్థన దెయ్యాలు పట్టుకుని, ఆకాశ మండలంలో ఉన్న దెయ్యాలు పట్టుకుని అవి అవి పీల్చుకుంటాయి అంట. అవి పీల్చుకుని అది ఇంకా బలం పొందుతాయి అంట, ఇంకా శోధిస్తాయి. అంటే పాపం చేసేవాళ్ళని ఇంకా శోధిస్తాయి. పా ప్రార్థన చేస్తా పాపం చేసేవాళ్ళని సుదేవు దెయ్యాలు శోధిస్తాయి. అప్పుడు తెలిసిద్ది దెయ్యం లేదనుకుంటున్నారు కదా. ఒక పక్కన ప్రార్థన చేస్తా ఇంకో పక్కన పాపం చేసినప్పుడు దెయ్యాలు అప్పుడు లివ్ లివ్ అని అనరేక, ఎందుకంటే వాళ్ళకి తెలిసిద్ది. అలా ఉంటుంది వ్యవస్థ. కాబట్టి అందుకే పాపానికి అనేది మనం ఏర్పరచబడిన వంశం కాబట్టి ఈ ప్రార్థన, ఈ గుంపు అంతా, ఈ మందంతా కూడా, ఈ ప్రార్థన వాళ్ళంతా కూడా, ఈ లోకంలో ఉన్న అందరూ ఈ డినామినేషన్తో భేదం లేదు. ఇదంతా మాదంతా, మేమంతా ఒక శాఖ, మేము మేమే పరలోకం వెళ్తాం అంటా ఉంటారు కొందరు. అవన్నీ కా అలా కాదు. ఎవరైతే పాపానికి దూరంగా, డినామినేషన్లు ఏంటంటే పలానా డినా ఒక్కో డినామినేషన్లో ఒక్కో ఒక్కో సిద్ధాంతాలు ఉంటాయి, వేరు వేరు సిద్ధాంతాలు, వేరు వేరు డినామినేషన్లో వేరు వేరు సిద్ధాంతాలు ఉంటాయి. ఆ సిద్ధాంతాల ప్ర బాగా రుద్దుతూ ఉంటారు. వాటి ప్రకారం ఆ సిద్ధాంతాలే దేవుడు దేవుడు వాక్కులుగా ఏ ఆజ్ఞలుగా చెప్తూ ఉంటారు కొన్ని కొన్ని డినామినేషన్లో. అలాంటివన్నీ రుద్దకూడదు. ఇప్పుడు మనం వాక్యం మాత్రమే తీసుకురావాలి. ఈ వాక్య ప్రక వాక్యం ఏం చెప్తుంది? పాపానికి దూరంగా ఉండండి, పరిశుద్ధతకు దగ్గరగా ఉండండి. ఎవరైతే పాపానికి దూరంగా ఉంటో నీతి క్రియలు, మంచి పనులు, ధర్మకార్యాలు ఇలా హృదయశుద్ధినిగా చేసుకుంటా ప్రార్థన ఎక్కువగా స్తుతి ఇలాంటివి చేస్తూ ఉంటారో వాళ్ళు పరలోకానికి అర్హులుగా ఉంటారు. అలాంటి వాళ్ళు తప్పకుండా పరలోకం వెళ్తారు. డినామినేషన్ భేదాలు ఏమి ఉండవు. కొందరు ఏంటంటే మా మా డినామినేషనే ఖచ్చితంగా పరలోకం వెళ్ళిద్దని వాళ్ళ మనసులో గట్టిగా నమ్ముతారు. కొన్ని కా ఇంకోళ్ళు ఇంకో రకంగా నమ్ముతారు. ఆ వాటిని ఏం పట్టించుకోవాల్సిన పని ఉండదు. మనం ఏంటంటే ఏర్పరచబడిన వంశం, యాజుల సమూహం, మనమంతా యాజులు గుంపు మనంతా. అంటే దేవుడికి విజ్ఞాపనలు చేస్తూ ఉండాలి మనం. ఈ భూమి మీద ఉన్న ఈ డెబ్బై సంవత్సరాలు కూడా మనం దేవుడికి విసుక్కోకుండా, విసుగుదల వచ్చేసింది. అలాంటి విసుగుదల లేకుండా ఉండాలంటే అందుకే సహవాసం. విసుక్కున్న ఇప్పుడు ఒకడికి ఒకడికే అలా అలా విసు విసుకొచ్చింది, ప్రార్థన చే చేస్తూ ఉంటున్నాం రోజు, ఇదేం బతుకురా అన్నట్టుగా విసుగుదల ఇలా రాకుండా ఉంటా కోసం దేవుడి సహవాసం అనేది ఒకటి పెట్టాడు. ఎప్పుడు ఆ సహవాసంలో ఉన్నప్పుడు మనకు ఆ విసుగుదల అనేది రాకుండా ఉంటుంది. అలా మనం ఏంటంటే ఏర్పరచబడిన ఈ వంశం, వంశం అన్నమాట. ఇదంతా దేవుడి కుటుంబం అన్నమాట. ఎవరైతే యేసు ప్రభులోకి వచ్చి యేసు ప్రభు చెప్పిన ప్రకారం నడుచుకుంటూ ఉంటారో వాళ్ళంతా కూడా ఇక దేవుడు సొమ్ము, దేవుడు సొత్తు అన్నమాట. అదంతా దేవుడి కుటుంబం. అవన్నీ కూడా దేవాలయంలో ఉన్న ఇటుకలన్నీ ఇటుకలు. ఎవరు మనమంతా కూడా ఒక్కొక్క ఇటుకం అన్నమాట. మనమంతా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్యూటీలు బాధ్యతలు ఉంటాయి. అవన్నీ కూడా నెరవేర్చాలి. ఇప్పుడు ఇందులో బైబిల్లో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ సొంత పనులు కూడా పక్కన పెట్టేసేసుకుని ఇక ఇదే పనిగా చేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు దేవుడు హైలైట్ చేసాడు. వాళ్ళ కోరికలు ఏంటంటే భూమి మీద ఉన్న కోరికలు ఉంటాయి, ఆ కో మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉంటాయి కోరికలు. ఎన్ని ఎక్కువ కోరికలు ఉంటే అంత మనశ్శాంతి ఉండదు, చచ్చేదాకా అంతే. కోరికలు పిక్కు తింటూ ఉంటాయి మనుషుల్ని. అలాంటి కోరికలన్నింటిని కూడా వీళ్ళు జయించగలిగారు. ప్రార్థన చేయని, లేకపోతే ఏదన్నా చిట్కాల ద్వారా కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళ మైండ్ని అదుపు చేసుకుని వాళ్ళు అదుపు చేసుకుని ఈ కోరికలన్నీ తగ్గించుకొని భక్తిలో వాళ్ళు ఎక్కువ సమయం గడపగలిగారు దేవుడి పనిలో. అది ప్రార్థన అవని, ఏదన్నా సువార్త సేవ అవని, ఏదన్నా కానీ వీళ్ళు వీళ్ళు అలా గడపగలిగారు కాబట్టి వీళ్ళ ధన్యులు. అందుకే వీళ్ళ గురించి మనం చదువుకుంటూ ఉంటున్నాం. ఈ రోజుకి మనం చదువుకుంటున్నాం అంటే ఎప్పటికీ కూడా ఉండే గ్రంథం ఇదేనంట. ఈ భూమి మీద ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాలు అన్నీ కూడా ఒకరోజు పోతాయి, భూమితో పాటే పోతాయి. కానీ ఇది భూమి పోయినా కానీ ఇది పోదు. ఈ గ్రంథం అనేది ఇది పరిశుద్ధ గ్రంథం. చిట్ట చివరికి నిలిచేది ఇది ఒక్కటేనంట. ఇదే ఇక దేవుడికి సంబంధించిందే నిలిచిద్ది. దేవుడు అంటున్నాడు, ఆది నేనే, అంతము నేనే, ఫస్ట్లో ఉన్నది నేనే, చివరికి చిట్ట చివరికి ఉండేది కూడా నేనే, మధ్యలో వచ్చి మధ్యలో పోతాయి అన్నట్టుగా. కాబట్టి ఎవరైతే భక్తి చేస్తూ ఉంటారో స్టాండర్డ్గా మంచి క్వాలిటీ, హై క్వాలిటీ భక్తి చేస్తూ ఉంటారో వాళ్ళు కూడా దేవుడు ఎలా అయితే చిరంజీవిలా ఉన్నాడో ఎప్పటికీ అలాగే వీళ్ళు కూడా భక్తి చేసే ప్రతి ఒక్కరూ మంచి భక్తి చేసేవాళ్ళు ఎవరి కాళ్ళే అంతర అదే లోపల పరిశీలించుకోవాలి. ఎవరికి వాళ్ళే మనం కరెక్ట్గా భక్తి చేస్తున్నామా, మళ్ళీ లోటుపాట్లు ఉన్నాయా అని తమలో తాము ఎవరైతే పాస్టర్లు అవని, పాస్టర్లు అవని, ఎవరైనా సరే, సువార్తికులు అవని, ఎవరైనా సరే, బిషప్లు అవని, తమలో తాము అలా చూసుకోవాలి. అలా పరీక్షించుకుని అన్నీ తీసివేసుకోగలిగేవాడే చివరికి చిరంజీవిలా ఉంటారు. దేవుడు ఎలా అయితే చిరంజీవిగా ఉన్నాడో తన కుమారుడు కూడా పర్మిషన్ పర్మిషన్ ఇచ్చాడు అలా చిరంజీవిగా ఉండేటట్టుగా. ఇక ఎప్పుడు అంతం అనేది లే ఉండకుండా అలా తన కుమారుడు కూడా అలా ఇచ్చాడు. ఇంకెవరికి అలా చిరంజీవిగా త స్వతహాగా ఉండలేరు. దేవుడు లేకుండా మిగతా ఎవరూ కూడా దేవదూతలు కానీ పెద్దలు కానీ, అంటే పరలోకంలో ఉన్న పెద్దలు కానీ స్వతహాగా జీవించలేరు. దేవుడు అన్నా ఉండాలి, యేసు ప్రభు అన్నా ఉండాలి. వాళ్ళిద్దరూ వాళ్ళ వాళ్ళ ఇప్పుడు సూర్యుడు ఉంది, ఆ సూర్యుడు వెలుగు వల్లే మనం బతుకున్నాం.
దేవుడి దయ వల్ల సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు వల్ల మనం బతుకున్నాం, ఈ భూమి అంతా బతుకుంది. అలాగే సూర్యుడు సూర్యుడు కారణంగా మనం బతుకున్నాం. అలాగే పరలోకంలో కూడా దేవుడు ఉంటేనే అక్కడ అక్కడ మిగతా అన్నీ కూడా చిరంజీవిలాగా ఉండగలుగుతాయి. ఆ దేవుడి శక్తి, ఆ ప్రకాశం వెలుగులాగా భయంకరమైన కోటి సూర్యు కోటి సూర్యులు మిక్స్ చేస్తే దేవుడిలాగా మెరుస్తూ ఉంటుంది. దేవుళ్ళలో నుండి వచ్చే ఒక్క కిరణాన్ని కూడా మనిషి చూడలేడు. సూర్యుడిని చూస్తా కూడా బయటకు వెళ్ళి ఇలా ఉండొచ్చు. సూర్యుడు దేవుడి నుంచి వచ్చే ఒక్క కిరణాన్ని కూడా చూడలేరు అనమాట. అంత భయంకరమైన అది మంటలో కాంతితో ఉంటుంది అనమాట. అలాంటి కాంతి పరలోకంలో ఉన్న ఆత్మలు కానీ ఆ దేవతలు అందరూ అది తీసుకునేది చిరంజీవిలా ఉంటారు. అలా అలా అదే టైప్లో దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు ఉంటారు కూడా, బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆ చిరంజీవి లిస్టులోకి వెళ్ళిపోతా వెళ్ళిపోతారు, ఆ పరలోకం వెళ్ళగలుగుతారు. చూసావా, చిరంజీవి ఇప్పుడు యేసుప్రభు తండ్రిని, యేసుప్రభు అంటే దేవుడు మెచ్చిన కుమారుడుగా ఉన్నాడు కాబట్టి చిరంజీవిగా ఉండే అవకాశం ఇచ్చాడు. దేవుడితో సంబంధం లేకుండానే యేసుప్రభు ఉండగలడు, కానీ మిగతా పెద్దలు కానీ వీళ్ళు ఉండలేరు. కానీ యేసుప్రభు ఉండగలడు, ఎందుకంటే అలాంటి శక్తి ఇచ్చాడు యేసుప్రభుకి. అలాగే భూమి మీద ఉన్నంతకాలం దేవుడికి ఎవరైతే అనుకూలంగా జీవిస్తారో, కుమారుడు ఇచ్చాడుగా యేసుప్రభు రెండు వేల రెండు వేల సంవత్సరాల క్రితం చట్టం తీసుకొచ్చాడు కదా దేవుడి దగ్గర నుంచి. ఆ చట్టాన్ని ఎవరైతే తూచా తప్పకుండా పాటించగలుగుతారో వాళ్ళందరూ కూడా స్వతహాగా చిరంజీవులుగా ఉంటారు. ఇప్పుడు యేసుప్రభు ఎలా అయితే చిరంజీవిగా దేవుడితో సంబంధం లేకుండా ఎలా అయితే జీవించగలడో అలాగే జీవించగలిగే శక్తిని దేవుడిస్తాడు. అలా కావాలనే దేవుడు చూస్తున్నాడు. భూమి మీద ఉన్నంతకాలం ఓర్చుకుని తట్టుకుని ఉండాలంట. భూ భూమి మీద ఉన్న ఈ కొంతకాలం, ఈ డెబ్బై సంవత్సరాలు అంటే దేవుడికి రెప్పపాటు కాలం, దేవుడికి రెప్పపాటు కాలం. డెబ్బై సంవత్సరాలు అంటే రెండు వే పాతికేల రోజులు, డెబ్బై సంవత్సరాలు అయిపోతుందిగా. ఒకసారి లెక్క కొట్టండి, లేకపోతే సరిగ్గా తెలిసిద్ది. పాతిక వేల రోజులు అంటే డెబ్బై సంవత్సరాలు అయిపోతుంది అంతే. పాతిక వేల రోజులే మనుషులు బతికేది, అది కూడా బతకరు. కాబట్టి ఇదంతా రెప్పపాటు కాలం. అందుకే ఈ భూమి మీద ఉన్నంతకాలం చాలా జాగ్రత్తగా ఉండండి నాయన. జాగ్రత్తగా ఉంటే పరలోకం వస్తారు, మీరు కూడా చిరంజీవులుగా ఉంటారు. కొంచెం నేను శిక్షించినప్పుడు మీరు విసుకోబాకండి అంటాడు దేవుడు. ఆ విధంగా మనము కూడా దేవుడు మెచ్చిన కుమారులుగా అవుదుముగాక.